గుంటూరు కొత్తపేటలోని కనుమూరి హాస్పిటల్ నందు వెల్ బేబీ క్లినిక్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా doctor Kanumuri Srinivasarao, doctor Raja, doctor Priyanka మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో doctor Srinivasarao, doctor Raja, doctor Priyanka మీడియాతో మాట్లాడుతూ కనుమూరి హాస్పిటల్ నందు గత పదకొండు సంవత్సరాల నుంచి ప్రజలందరికీ మంచి సేవలు అందిస్తున్నామని, అందులో భాగంగా ఎన్ఐసియు సాధించి అద్భుతమైన మైలురాయి దాటామని తెలిపారు. కేవలం ఇరవై ఐదు వారాల గర్భధారణలో ఆరు వందల గ్రాముల బరువు కలిగి పుట్టిన కవల పిల్లల్ని బ్రోంకోస్కోపీ ద్వారా అరుదైన చికిత్సను అందించడం జరిగిందని తెలియజేశారు. వైద్య చికిత్సలు అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Kanumuri Srinivasarao, doctor Raja, doctor Priyanka పాల్గొని మాట్లాడారు.
Smallest.
అది స్మాలెస్ట్
ఒరిజినల్ ఒరిజినల్గా ఎంత వెయిట్ ఉండాలి సార్? హెల్దీ బేబీ అంటే Minimum
Minimum two point five kgs ఉండాలి. అంతేకమ్మా, two point five cut off point healthy baby birth weight.
Yes sir, two point five
two point five ఉంది.
మీకు తెలుసు, మా గుంటూరులో ఈ కనుమూరి హాస్పిటల్ రెండు వేల పదకొండులో స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసిన తర్వాత మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పోయిన సంవత్సరం జనవరిలో ఇక్కడ ఎన్ఐసియు స్టార్ట్ చేశాము, standard N I C U. Doctor Raja and doctor Priyanka వీళ్ళు చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. చాలామంది నవజాత శిశువులు ఎవరైతే నెల తక్కువ పుట్టారో వాళ్ళని చాలామందిని వాళ్ళు వైద్యం చేయగలిగారు. దాదాపుగా ఇంతవరకు మా హాస్పిటల్లో ఎన్ఐసియులో ఒక మరణం కూడా జరగలేదు ఇంతవరకు ఈ సంవత్సరంలో. తర్వాత ఆరు వందల గ్రాముల బేబీ రెండు మూడు ట్రీట్ చేశారు, వాళ్ళు బయటకు వచ్చారు. ఈ కేసు ప్రత్యేకత ఏంటంటే ఇద్దరు ట్విన్స్ ట్విన్స్ ఇద్దరు కూడా ఆరు వందల గ్రాముల బరువు ఉన్నారు. వెన్నట్టు ఉంటుంది. ప్రియాంకకు మాత్రం నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అంటే.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ప్రియాంక, చిన్నపిల్లల స్పెషలిస్ట్ని. ఈరోజు well baby Kanumuri hospitals first anniversary. అది ఇంకా స్పెషల్, ఎందుకంటే twenty five weeks preterm babies, ఆరు వందల గ్రాములు బరువు గల ఇద్దరు ట్విన్ బేబీస్ ఈరోజు డిశ్చార్జ్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో చాలా ప్రీషియస్ బేబీస్, లెవెన్ ఇయర్స్ తర్వాత డెలివర్ అయిన బేబీస్ ట్వంటీ ఫైవ్ వీక్స్కి డెలివర్ అవ్వడం జరిగింది. సో వచ్చిన కాంప్లికేషన్స్ అన్నిటినీ తట్టుకుంటా టైమ్లీ మేనేజ్మెంట్, ప్రిసైజ్ ట్రీట్మెంట్ తోటి, మాకున్న అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ తోటి ట్రీట్మెంట్ జరగడం చేయడం జరిగింది. అండ్ వచ్చిన కాంప్లికేషన్స్ అన్నీ కూడా చక్కగా ట్రీట్ చేసాము. ఇప్పుడు బేబీస్ ఇద్దరు కూడా హెల్తీగా ఉన్నారు, డిశ్చార్జ్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ఇదంతా ఒక టీమ్ ఎఫర్ట్. జీరో.
ధన్యవాదాలు వచ్చినందుకు. ఇప్పుడు మనం మన ఎన్ఐసియు లెవెల్ ఫోర్ ఎన్ఐసియు అండి. మొత్తం ప్రపంచ స్థాయి పరికరాలన్నీ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సో వీటి ఇప్పుడు ఈ ప్రత్యేకత ఏంటంటే ఈ బేబీస్ ఆ, పదకొండు సంవత్సరాల తర్వాత, ఆ, పెళ్ళైన పదకొండు సంవత్సరాల తర్వాత లేక లేక పుట్టారు. అది కూడా ఆపరేషన్ చేద్దాం అనుకునే లోపల వాళ్ళు ముందుగానే ఆ, నొప్పులు వచ్చేసి ముందుగా పుట్టేశారు. నేను వెళ్ళేసరికి వేరే ఊళ్ళో అక్కడ బేబీస్ డెలివరీ అయిపోయి ఉన్నారు. నేను వెళ్ళటం, మన దగ్గర ట్రాన్స్పోర్ట్, ఇంక్యుబేటర్, బేబీకి సంబంధించిన వెంటిలేటర్స్ అన్నీ తీసుకుని ఆ బేబీస్ని అక్కడే స్టెబిలైజ్ చేసి తేవటం ఆ, జరిగిందండి. రేపు మొన్న ఇరవై తారీఖు కరెక్ట్గా వాళ్ళు మూడు నెలలు ఆ, వాళ్ళకి నిండుకున్నాయి. ఆ, ఒక బేబీకి హార్ట్లో హోల్ ఉంది, దాన్ని కూడా మనం ఇక్కడే వైద్యం చేసాము. అండ్ ముందుగా వాళ్ళకి అన్నీ చాలా జెంటిల్గా అండి, జెంటిల్ వెంటిలేషన్ అంటాము. అంటే మామూలుగా అయితే ఊపిరితిత్తుల్లోకి గొట్టాలు వేసి చేస్తారు వెంటిలేషన్. ఈ బేబీస్కి అలా అలా కూడా అవసరం లేకుండా ముక్కు ద్వారా వెంటిలేషన్, నాన్ ఇన్వేసివ్ వెంటిలేషన్ అంటాం. దాని ద్వారా వెంటిలేషన్ అదొకటే వాడి వాళ్ళ ప్రాణాలను మనం కాపాడటం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ రెండు కిలోలు.